T V four Telugu news కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్ట మండలం మాకవరం పంచాయతీ పరిధిలో నూతనంగా ఏర్పడిన చతాం గ్రామంలోని పీవీటీజీ తెలుగుకు తెగకు చెందినటువంటి గిరిజనులు నేటికి కనీసం మౌలిక సదుపాయాలకు నోచుకోకుండా జీవనం సాగిస్తున్నారు. చతాం గ్రామంలో ఏడు కుటుంబాలకు గాను ఇరవై ఒక్క మంది జనాభా కలిగి ఉన్నారు. అయితే ఈ గ్రామానికి ఆరు సంవత్సరాల క్రితం ముంచంగిపుట్ట మండలానికి చెందిన బాబుశాల పంచాయతీ నుంచి జీవనోపాధి కొరకు ఈ గ్రామానికి వలస వచ్చారు. ప్రస్తుతం ఏడు కుటుంబాలు వ్యవసాయం, కూలీ పనుల మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. గ్రామంలో కనీస మౌలిక సదుపాయాలైన రోడ్లు, విద్యుత్తు, మంచినీరు సౌకర్యాలు లేవు. గ్రామంలో ఉన్న ఏడు కుటుంబాలకు కూడా ration card, Aadhaar card, job card, voter కార్డులు లేకపోవడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సంక్షేమ పథకాలు పొందలేకపోతున్నారు. ఆరు సంవత్సరాల కాలం నుండి గ్రామంలో నివసిస్తున్నప్పటికీ గర్భిణీ స్త్రీలకు గాని చిన్నపిల్లలకు గాని ఎవరికైనా అనారోగ్యానికి గురైతే డోలీలోనే ఆసుపత్రికి తరలించే పరిస్థితి ఏర్పడింది.
పంచాయతీకి వచ్చాం సార్. మనకి ఏమి దొరకట్లేదు, తిండి కూడా దొరకట్లేదు, ఇల్లు కూడా మనకి సరిగా లేదు సార్.
ముంచంగిపుట్టు మండలానికి
మనకి ఏమైనా కొనుక్కోవడం అంటే మనకి డబ్బులు లేవు సార్. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. అప్పుడు ఈ పైపు కూడా మనకి ఇవ్వండి సార్. మన చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. రేషన్ కార్డు లేవు, ఆధార్ కార్డు లేవు, జాబ్ కార్డు లేవు, ఏమీ లేదు సార్. మనకి చాలా ఇబ్బంది. చచ్చిపోయినా చచ్చిపోయినా కూడా ఈ మనకి ఏడవన ఏడవని వాళ్ళు లేదు. ఇంటికి చచ్చిపోయినా ఏడవే వాళ్ళు లేదు, దారికి చచ్చిపోయినా వెతికేవాడు వెతికిన వెతికిన వాళ్ళు లేవు. అలా చాలా ఇబ్బంది నుంచి మేము ఉంటున్నాం సార్.
পানি নাই, পাইপও নাই, রড নাই, কুলি নাই, কার্ডও নাই।
ଚଉ ବରଷ ହୋଇଗଲିନି, ମୋକେ ବିଆଁ କାର୍ଡ଼ ନ ଦେଲାସିନି, ମୋକେ ରୋଡ଼ ନାଇଁ, ଏବେ ଖାଇବାକେ ପାନି ବଲ୍ ନାଇଁ, ଏଁ ଏବେ କରେଣ୍ଟ ମୋକେ ନାଇଁ। ବଡ଼େଇ ବାନ୍ଧି ସଙ୍ଗେ ମୁଇଁ ଅଛି। ଏ କାମାନି କଲିନି, କାମାନି କଲେ ମିଶା ସେଟା ପାତଲେ ପାତଲାନି ନହେଲେ ନାଇଁ। ଏବେ ବୁତି କୁଲି କରି ମୁଇଁ ଜିଲିନି। ବାବୁ ପ୍ରଭୁତାମ ନମସ୍କାର।
అల్లూరి సీతారాం జిల్లా ముంచంగిపుట్టు మండలం మాకవరం పంచాయతీ సర్పంచ్గా నేను ఈరోజు ఈ చత్తాం అనే గ్రామానికి పర్యటించడం జరిగింది. వీళ్ళు గత ఆరో సంవత్సరం నుంచి ముంచంగిపుట్టు మండలం బాబుసల పంచాయతీ నుండి ఏడు కొండల బంద నుంచి ఈ గ్రామానికి వలసగా వీళ్ళు వచ్చి ఉన్నారు.
గతం నుండి చాలాసార్లు కూడా మన పంచాయతీ నుండి ఉన్న అధికారులు కానీ నేను కానీ గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా మేము వీళ్ళు ఉన్న జీవన పరిస్థితుల్లో రిపోర్ట్ పెట్టడం కూడా జరిగింది. ఇంతవరకు వీళ్ళకి ఇప్పటికి ఒక రేషన్ కార్డు లేదు, రైస్ కార్డు లేదు, అలాగే ఎనర్జీస్ కార్డు లేదు. ఈ అనేక రకమైన ప్రభుత్వం వారు ఇచ్చే సంక్షేమ పథకాలు ఏది కూడా అందట్లేదండి. అందుకే ఈరోజు ఈ పంచాయతీ తరపున అందరూ అలాగే ఈ గ్రామానికి పర్యటించడం జరిగింది. వీళ్ళు జీవన పరిస్థితి చూస్తే చాలా దారుణంగా చాలా ఇబ్బంది పరిస్థితుల్లో వీళ్ళు ఒక జీవన గడుపుతున్నారండి. ఈరోజు కొండ ఏదైతే ఈ కొండ ప్రాంతాలను నమ్ముకొని ఈరోజు పోడు భూములు అలాగే రకరకాల పంటలు పండించి జీవన ఉపాధులు పొందుతున్నారు. ప్రభుత్వం వారి నుంచి ఏ మాత్రం ఒక రూపాయి కూడా ఎటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ పిల్లలు కూడా చదివించడానికి కూడా ఈ దగ్గరే ఈ స్కూల్ లేక, అలాగే అంగన్వాడీ సెంటర్ లేక, ఏదైనా ఆరోగ్య పరిస్థితులు కూడా ఇక్కడ నుంచి ఏడో పది కిలోమీటర్ దాదాపు మెడికల్ వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ గ్రామానికి ప్రభుత్వం ఎట్టి పరిస్థితులను గుర్తించి వీళ్ళకున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాను సార్ నేను. అది అలాగే వీళ్ళకున్న ఉన్న ఏదైతే ఇప్పుడున్న రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఏదేమైనా వీళ్ళకు అన్నీ సమకూర్చేటట్టు చేస్తే కానీ వచ్చే బెనిఫిట్ వీళ్ళకి రాదు. అలాగే పెన్షన్ కూడా చాలామంది వయసు కలిగిన ఉన్నారు, ఈ అటువంటిది కూడా ఈరోజు ఈ వీళ్ళకి రావట్లేదు. అందుకబట్టి దీన్ని దృష్టి పెట్టుకొని ఇమ్మీడియట్గా వీళ్ళకి వచ్చే ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో గవర్నమెంట్ నుంచి అన్నీ అందాలని కోరుకుంటూ ఈ పంచాయతీ నుంచి నేను మనవి చేస్తున్నాను సార్.